Hi, hello friends, good evening. Welcome back to our channel Granny's Kitchen. ఈరోజు టేస్టీ అండ్ యమ్మీ మంచి ఫ్లేవర్ వెజ్ పులావ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ పులావ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. వెజ్ కర్రీలో కానీ నాన్ వెజ్ కర్రీలో కానీ అదిరిపోతుంది. వంట రాని వాళ్ళు కూడా 15 నిమిషాల్లో చక్కగా ఈ వెజ్ పులావ్ ప్రిపేర్ చేసుకోవచ్చు. డెఫినెట్గా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్లే ముందు వెజ్ పులావ్లో హెల్త్ బెనిఫిట్స్ ఏంటో చూసేయండి. ముందుగా 2 గ్లాసుల రైస్ ని నీట్ గా వాష్ చేసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. మీరు ఈ ప్లేస్ లో బాస్మతి రైస్ ని కూడా తీసుకోవచ్చు. హాఫ్ అన్ అవర్ నానబెడితే సరిపోతుంది. పులావ్లోకి యాడ్ చేయడానికి బంగాళదుంప, క్యారెట్, బీన్స్ కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. కుక్కర్ గిన్నె తీసుకుని 4 to 5 tablespoons oil add చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత బిర్యానీ దినుసులన్నీ యాడ్ చేసుకోండి. షాజీరా మాత్రం స్కిప్ చేయకుండా యాడ్ చేసుకోండి. బిర్యానీ దినుసులు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకుని పచ్చివాసన పోయి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ పచ్చిమిర్చి పేస్ట్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ పులావ్ వైట్ కలర్లో ఉండాలి కాబట్టి 1 టేబుల్ స్పూన్ పచ్చిమిర్చి పేస్ట్ యాడ్ చేశాను. మీకు ఏ కలర్ ఉన్నా పర్వాలేదంటే మీరు హ్యాపీగా కారాన్ని యాడ్ చేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిరపకాయల పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీరని యాడ్ చేసుకోండి. పుదీనా మాత్రం స్కిప్ చేయకుండా యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప, క్యారెట్, బీన్స్ యాడ్ చేసుకోండి. మీ దగ్గర ఉంటే పచ్చి బఠానీ యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇవన్నీ యాడ్ చేశాక మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక నిమిషం పాటు టాస్ చేసుకోండి. టాస్ చేసుకున్న తర్వాత మీ టేస్ట్కి సరిపడా ఉప్పు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టమైతే గరం మసాలా యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకోవాలి. అదే బాస్మతి రైస్ అయితే 1కి 1.25 కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను వేడి నీళ్ళు యాడ్ చేస్తున్నాను. వేడి నీళ్ళు యాడ్ చేయడం వల్ల రైస్ పొడి పొడిగా కుక్ అవుతుంది. 10 నిమిషాల్లో కుక్ అయ్యే పులావు 5 నిమిషాల్లో కుక్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే వాటర్ ఆల్రెడీ బాయిల్ చేసి ఉంటాయి కాబట్టి. మీకు వేడి నీళ్ళు యాడ్ చేయడం అంత అవసరం లేదనుకుంటే కూలింగ్ వాటర్ యాడ్ చేసేసుకోవచ్చు. నీళ్లు బాగా మరిగిన తర్వాత రైస్ వేసే ముందు 1 table spoon rose water, half teaspoon kewra water add చేసుకోండి. ఇవి యాడ్ చేయడం వల్ల రైస్ మంచి ఫ్లేవర్గా ఉంటుంది. మీ దగ్గర లేకపోతే హ్యాపీగా స్కిప్ చేసేయచ్చు. ఈ రెండు యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. ఒకవేళ మీ దగ్గర ఉంటే రోజ్ వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. Rose water, kewra water add చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుని సాల్ట్ చెక్ చేసి రైస్ యాడ్ చేసేసుకోండి. రైస్ యాడ్ చేశాక బాగా మిక్స్ చేసుకుని విజిల్ లేకుండా మూత పెట్టుకోండి. ఎందుకంటే విజిల్తో పాటు ఉంటే మూత సరిగ్గా పట్టదనమాట. వేడి నీళ్ళు యాడ్ చేసాం కాబట్టి. మూత పెట్టేశాక హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వేయించుకోండి. అదే బాస్మతి రైస్ అయితే హై ఫ్లేమ్లో ఒక విజిల్ వేయించుకోవాలన్నమాట. 2 విజిల్స్ వేయించుకున్న తర్వాత ఆవిరంతా పోయాక మూత తీసుకుని బాగా మిక్స్ చేసుకుని ఇంకా ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి.
ఒకవేళ మీకు ఇష్టమైతే కుక్కర్ మూత తీయంగానే 1 టేబుల్ స్పూన్ ఘీ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని సర్వ్ చేసుకోండి. ఫ్లేవర్ బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. వెజ్ వాళ్ళైతే పన్నీర్ కర్రీ, ఆలు కుర్మాతో ట్రై చేయండి. నాన్ వెజ్ వాళ్ళైతే చికెన్ కర్రీతో ట్రై చేయండి, అదిరిపోతుంది. ఒకవేళ మీకు ఓపిక లేకపోతే పులావ్ ఒక్కటి ప్రిపేర్ చేసుకుని పెరుగు చట్నీతో సర్వ్ చేసుకోండి. డెఫినెట్గా ట్రై చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.